టాలీవుడ్లో విభిన్నమైన కథలు ఎంచుకుంటూ తనకంటూ సపరేట్ ఇమేజ్ ఏర్పరచుకున్న హీరోలలో అడవి శేష్ ఒకరు. కర్మ సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన ఈ యంగ్ హీరో ఆ సినిమా డిజాస్టర్తో సహాయ నటుడి పాత్రల్లో పంజా, దొంగాటతో పాటు పలు చిత్రాల్లో నటించాడు. ఆ తర్వాత 2018లో వచ్చిన గూఢాచారి చిత్రంతో విభిన్న కథలను ఎంచుకుంటూ ఎవ్వరు, మేజర్, హిట్ వంటి సూపర్ హిట్ సినిమాలలో నటించాడు. అడవి శేష్, శోభితా ధూళిపాళ్ల హీరో హీరోయిన్గా నూతన దర్శకుడు శశికిరణ్ టిక్కా దర్శకత్వంలో తెరకెక్కించిన చిత్రం గూఢాచారి. అభిషేక్ పిక్చర్స్, పీపుల్స్ మీడియా సంయుక్తంగా నిర్మించిన గూఢాచారి 2018లో విడుదలై బాక్సాఫీసు వద్ద ఘన విజయం సాధించింది. దీంతో ఈ చిత్రానికి సీక్వెల్ ప్రకటించారు మేకర్స్. ప్రస్తుతం ఈ చిత్రం షూటింగ్ దశలో ఉంది. మొదటి భాగాన్ని నిర్మించిన నిర్మాతలే రెండవ భాగాన్ని నిర్మిస్తున్నారు. కాగా గూఢాచారి విడుదలై నేటికి 6 సంవత్సరాలు. ఆ విశేషాన్ని సెలబ్రేట్ చేస్తూ గూఢాచారి 2 G2కు సంబంధించి 6 years 6 moments in 60 minutes అంటూ వినూత్న పబ్లిసిటీ స్టార్ట్ చేసి 6 పోస్టర్స్ ను విడుదల చేశారు పీపుల్స్ మీడియా నిర్మాతలు. ఒక్కో పోస్టర్ కు ఒక్కో ట్యాగ్ లైన్ ను జత చేస్తూ సినిమాపై ప్రేక్షకుల్లో మరింత ఆసక్తిని పెంచారు. G2లో బాలీవుడ్ నటుడు ఎమ్రాన్ హష్మి ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. అత్యంత భారీ బడ్జెట్ తో నిర్మించనున్న ఈ చిత్రాన్ని 2025లో విడుదల చేయనున్నారు నిర్మాతలు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.